ఎనలేని అనుబంధం NL hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.
Hi hello నమస్తే, welcome to SASTV. నేను vineeth. మీరు ఎప్పుడెప్పటి నుంచి ఎదురు చూస్తున్న వీడియో ఏ వీడియోనా? Comment reaction video. నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్లో చెప్పున్నా, నేను యాంకరింగ్ చేసిన వీడియోస్లోనే మీరు పెట్టే ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తానే, అది ఈ వీడియో అనమాట. చాలా మంచి మంచి కామెంట్స్ ఉన్నాయి, ఇంకా అన్నీ దీంట్లో రియాక్షన్ ఇస్తా చూడండి ఎట్లా ఉంటాయో ఒకసారి. ఓకే, ఈ విగ్రహం ఎవరిదో చెప్పండి చూద్దాం అని చెప్పేసి ఒకటి చేసాం. ఎక్కడ కేవీఆర్ దగ్గర స్టాచ్యూ అనమాట ఇది. ఇది కొంతమంది చెప్పారు కింద కామెంట్లో, మాగుంట సుబ్బరామిరెడ్డి గారు అని. ఓకే, బాగుంది. ఆయన పేరు సయ్యద్ you self అంట, సఫో ఏదో ఉంది. భయ్యా నీ వీడియో కంటే నిన్ను చూసి పారిపోతున్నారు చూడు, సూపర్గా ఉందంట. బ్రో, ఇది నువ్వు పాజిటివ్గా పెట్టావు నెగిటివ్గా పెట్టావు తెలియదు, కానీ నేనైతే పాజిటివ్గా తీసుకుంటున్నా. నన్ను చూసి పారిపోతున్నారంటే జస్ట్ మనం ఏం క్వశ్చన్లు అడుగుతామా, మనం ఏం ఆన్సర్లు చెప్పాలని చెప్పి పారిపోతా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి కెమెరాలు కనిపించాలంటే భయం, అంటే కెమెరా ఫీర్ అంటారు కదా, ఆ విధంగా కెమెరా ఫీర్ అయితే ఉంది చాలా మందికి. అందుకోసం సగం మంది వెళ్ళిపోతున్నారు. ఇంకొంతమంది ఉన్నారు మన పెత్తర బ్యాచ్, మన nellore అంటే పెత్తరోళ్ళే, నేను కానీ పెత్తరే కాబట్టి మనం మైక్ పట్టుకుపోతా ఉంటాం. నేను ఇంకా పోను, పిలుస్తా ఉంటారు, రా భయ్యా రా భయ్యా రా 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 అని చెప్పి. వాళ్ళకి వాళ్ళే మాట్లాడతారు, వాళ్ళే హెచ్చులుగా మాట్లాడతారు, మనం హెచ్చులోనే కాబట్టి అదనమాట మందల. ఈ కామెంట్కి అయితే ఆన్సర్ ఇచ్చాను. కొంచెం ఏజ్డ్ వాళ్ళతో రెస్పెక్ట్గా మాట్లాడండి, దేనికి అలా మాట్లాడుతున్నారని ఒక అతను కామెంట్ పెట్టాడు. యాంకరింగ్ మరీ చాలా ఓవర్గా ఉంది, కొంచెం నార్మల్గా మాట్లాడండి, ఏదో మీది nellore లాగా nellore స్లాంగ్ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు, ఓకేనా, మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు అని ఇంకో ఆయన. ఓకే, మొత్తానికి ఈ కామెంట్లు ఏదో పెట్టారు. ఫస్ట్ థింగ్ ఫస్ట్, మీరు ఆ వీడియోలో ఎవరితో మాట్లాడేది చూసి మీరు అలా చెప్పారో నేను చెప్తానండి. దాంట్లో ఒక అన్న ఉన్నాడు, శ్యామ్ అన్న అని, మేమంతా ఎక్స్ ఎంప్లాయీస్ అన్నమాట. మీకు క్యాబ్ పెట్టుకొని వస్తాడు. ఆయనతో కొంచెం కిండల్గా మాట్లాడా, ఎందుకంటే ఆయన మా ఎక్స్ ఎంప్లాయ్ అనమాట. నేను ఆయన ఇంకొక ఆయన అందరం కలిసి ఒకే దగ్గర పనిచేసి వర్క్ చేసాం. అందుకని కొంచెం చనువు ఉండింది, కొంచెం ఆ చనువుతో కొంచెం కిండల్ కిండల్గా మాట్లాడా. దానికి పెద్దోళ్ళతో రెస్పెక్ట్గా మాట్లాడా. నేను అరే పోరే అన్నానా, మామూలుగానే మాట్లాడా. నేను అరే పోరే అన్నానా, లేకపోతే నేను మీరు అంట, మీది ఏ ఊరు అంట, లేదా కొంచెం కామెడీగా కొంచెం క్లోజ్గా కొంచెం ఫన్నీగా మన nellore యాసగా మాట్లాడితే ఇంకా వాళ్ళతో ఫన్నీగా మాట్లాడతా. నేను మ్యాక్సిమం మీ ఊరు ఎక్కడ, మీరు ఏం చేస్తుంటారు, మీకు ఈ క్వశ్చన్ తెలుసా, ఈ ఆన్సర్స్ అయ్యే మ్యాక్సిమం అంటే. లేదా ఇంకొంచెం చనువు తీసుకొని నువ్వు అంట, ఎట్లాగా వాళ్ళు మన nellore యాస మాట్లాడినా లేదా మనతో కొంచెం ప్రేమగా కానీ కొంచెం ఫన్నీగా కానీ మాట్లాడితే నువ్వు ఎక్కడ ఉంటావు, నువ్వేం చేస్తుంటావు అని మాట్లాడతా. అంతేగాని పెద్దోళ్ళకి రెస్పెక్ట్ లేకుండా కిందకి యాంకరింగ్ మరీ ఓవర్గా ఉందా. ఇప్పుడు మామూలుగా హాయ్ ఫ్రెండ్స్, నేను వచ్చేసాను మన nellore స్టాచ్యూ దగ్గరికి, ఇక్కడ మనం ఈ యొక్క స్టాచ్యూ ఎవరిదో తెలుసుకుందాం పదండి అని మాట్లాడితే మీరు చూస్తారా ఆ వీడియో చూస్తారు మీరా? దమ్ము స్కిప్ చేస్తాడు, వీడెవడరా రోబో మాట్లాడుతున్నాడు, ఆర్టిఫిషియల్గా మాట్లాడుతున్నాడని.
ఏదో కొంచెం న్యాచురల్గా. మన nellore అంటేనే యాస కిండలుగానే ఉంటుంది. మీరు కిండలు అనుకో, మన nellore యాస కొంచెం అలాగే ఉంటుంది, మీరు దాన్ని కిండలు అనుకోకూడదు, అర్థమైందా? అది మన nellore యాస. మాది nellore, నీకు తెలుసా మాది నెల్లూరా కాదనేసి. nellore యాస మొత్తం nellore తిరుపతి యాసగా ఎట్టే ఉంటుంది, nellore తిరుపతి మొత్తం ఎట్టే ఉంటుంది యాస, తెలుసా? అసలు నీకు వచ్చా nellore యాస? నువ్వు చెప్తున్నావు. అయ్యి మనం ఎంత ఫన్నీ, ఎంత సీరియస్ అవ్వకూడదమ్మా, ఫన్నీగా తీసుకోవాలా కొంచెం. మామూలు తీసుకుంటా, నాకే ఇబ్బంది లేదు. మీరు నెగిటివ్ పెట్టినా పాజిటివ్ పెట్టినా తీసుకుంటాం కానీ అది వేరే విషయం. మ్యాటర్ ఏంటంటే ఫస్ట్ థింగ్ ఫస్ట్, నేను మర్యాద లేకుండా ఎవరితో మాట్లాడను, మర్యాద ఇస్తే మాట్లాడతా, లేదు కొంచెం ఫన్నీగా కొంచెం న్యాచురాలిటీగా. అప్పుడు అందరం సార్ మీరు సార్ సార్ అని మాట్లాడితే నాకు అంత న్యాచురల్ అనిపించదు, నాకు అంత ఫ్లో రాదు. కొంచెం ఊగతా, కొంచెం కొంచెం ఎనర్జెటిక్గా మాట్లాడుతూ ఉంటా, దానికి మీకు అలా అనిపిస్తుంది. ఏంటి సరేలే, మీకు ఫస్ట్ టైం చేసాము అలా ఉంది, ఒక నాలుగు వీడియో చూడండి అలవాటు అయిపోతానండి నేను బాగా. ఇది ఇంకా మీకు ఇంకా తక్కువ ఓవర్ యాక్షన్, ఇంకా ముందు ముందు ఇంకా చాలా ఉంది, ఇంకా మంచి మంచి వీడియోలు చూపిస్తాను మీకు. ఇంకా ఓవర్ యాక్షన్ అనేది ఎలా ఉంటుందో సపరేట్ వీడియో చేసి చూపిస్తా, అప్పుడు అర్థమవుతుంది మీకు ఓవర్ యాక్షన్ అంటే ఏందో. ఓకే సరే, మొత్తానికి ఇదనమాట ఈరోజు వీడియో. ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు మనం ఇది కంపెనీ కాబట్టి సాస్ టీవీలు అన్నీ వేయకూడదు కాబట్టి అది చెప్పట్లా, ఇంకా ఉన్నాయి ముందు ముందు వీడియోలు ఇంకా చాలా చెప్తానమ్మా, అప్పుడు దాకా చూస్తానండి. ఓకేనా? నా యాంకరింగ్ కానీ మీకు నచ్చితే కింద లైక్ చేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ నచ్చకపోతే ఏం నచ్చలేదు అన్న విషయం కామెంట్ చేయండి. ఖచ్చితంగా నాకు బాగా అనిపిస్తే ఖచ్చితంగా తీసుకుంటా. మీరు నెగిటివ్ పెట్టినా పాజిటివ్ పెట్టినా నా మంచి కొరకు కానీ పెడితే ఖచ్చితంగా తీసుకుంటా. అప్పుడప్పుడు మనకు నోరు పూర్తిగా తిరగదు, తుస్సులు పోతా ఉంటాయి, అర్థమైందా? దాన్ని పెట్టుకొని నోరు సరిగా తిరగట్లేదు, ఆ పదం కరెక్ట్గా మాట్లాడట్లేదు అని చెప్పాకండి. మనం పడితే అంతా అది వేరే విషయం. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన సాక్షులు ఎవరు చేయలేటువంటి వీడియో మనమే ఫస్ట్ టైం చేసాం. ఈ వీడియో చేయడం మీకు ఎలా అనిపించిందో అదే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Vineeth signing off. Bye bye.